అందరికీ జై శ్రీరామ్. ఈరోజు andhra pradesh రాష్ట్రంలోని పిడుగురాళ్లలో ఆర్వపల్లి బాపమ్మ ధర్మసత్రం సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈవో గారికి, అంటే ఇది ఆర్వపల్లి బాపమ్మ సత్రం ఏదైతే ఉందో ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కింద ఉంది. 100 ఏళ్ల పురాతనమైనటువంటి ధర్మసత్రము కేవలము సాధు సంతుల కోసము, బాటసారుల కోసము ఇది ఇవ్వాలి అని చెప్పేసి అప్పటి కాలంలో ఇది నిర్మాణం చేసి దాన్ని కేటాయించాలని చెప్పేసి చెబితే, ఈ రోజు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే, ఇక్కడ ఏదైతే ఈ ఒక దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించినటువంటి ఒక ధర్మసత్రం యొక్క ప్లేస్ ఏదైతే ఉందో అందులో బినామీగా, అంటే ఇందులో వేలంపాట ఏదైతే చేసుకున్నారో ఒక హిందూ పేరు మీద తీసుకుని ఒక కొబ్బరికాయ అమ్ముకునేటువంటి ఒక దుకాణం ఏదైతే ఉందో దాన్ని ఒక షేక్ జాన్ బాషా అనేటువంటి ఒక ముస్లిం కి ఇస్తే వాళ్ళు దీన్ని ఇక్కడ నడిపించుకుంటున్నారు. దాని సందర్భంలో మనం ఈ రోజు అన్ని సంఘాల నుండి ఒక మెమొరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే ఏదైతే వేలంపాట పాడుకోవాల్సిన సందర్భంలో ఉన్నటువంటి రూల్స్ ఏదైతే ఉందో అందులో ఎండోమెంట్ వాళ్ళు రాసినటువంటి రూల్సే అన్యమతస్తులు వేలంపాటలో పాల్గొనకూడదు. అలాగే వాళ్ళు ఎవరికైతే లీజ్ ఇస్తారో, ఎవరైతే వ్యాపారం చేస్తారో, ప్రత్యక్షంగా ఉంటారో వాళ్ళు కూడా అన్యమతస్తులు ఉండకూడదు అని స్పష్టమైనటువంటి నియమం ఉన్నప్పటికీ కూడా గత 40 సంవత్సరాలుగా మేము ఉంటున్నాము అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారంటే ఎంత నిర్లక్ష్యంగా ఇక్కడ వ్యవహరిస్తున్నారు అనేటువంటిది మనం ఇక్కడ గమనించవచ్చు. నేను ఈవో గారికి ఒకటే కోరుకుంటున్నాము, ఇది మా ప్లేస్ కి రాదు, ఇది కొంచెము ముందు వచ్చింది, ఇది మున్సిపల్ పరిధిలో వస్తుంది అంటే మీ యొక్క సత్రం ఎదుట ఇలా కబ్జా చేసుకుని ఉన్నారు అంటే మున్సిపల్ కమిషనర్ వాళ్లతో మాట్లాడి దాన్ని తీపించే బాధ్యత కూడా మీదే అని చెప్పేసి మేము చెప్తున్నాం. దీన్ని ఎండోమెంట్ కమిషనర్ గారికి అలాగే ఎండోమెంట్ మినిస్టర్ గారికి కూడా దీన్ని మనము ఈ ఒక రిప్రజెంటేషన్ అనేటువంటిది ఇస్తున్నాం. ఇంకొక ప్రధానమైనటువంటి విషయము హిందూ సమాజానికి నేను కోరుకుంటున్నాను. మహారాష్ట్రలో ఈ రోజు హిందూ జనజాగృతి సమితి అలాగే వివిధ సంస్థల ద్వారా ఓం సర్టిఫికేట్ అనేటువంటిది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. దేవాలయం చుట్టుపక్కల ఉన్నటువంటి పూల దుకాణం ఉండొచ్చు, కొబ్బరికాయల దుకాణం ఉండొచ్చు, పసుపు, కుంకుమ, కర్పూరము, అన్ని పూజా సామాగ్రులకి సంబంధించి ఒక ఓం సర్టిఫికేట్ అనేటువంటిది ఇస్తున్నాము. అలా పవిత్రంగా స్వచ్ఛంగా నా ధర్మాన్ని ఎవరైతే నమ్ముకున్నారో, నా సంస్కృతిని ఎవరైతే పాటిస్తున్నారో అలాంటి వాళ్ళకి మాత్రమే ఆ ఒక ఓం సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా హిందువులుగా అలాంటి ఓం సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్లతోనే పర్చేస్ చేయాలి అని చెప్పేసి కూడా మేము ఈరోజు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఏదైతే ఈ రోజు ముస్లిం సమాజము హలాల్ సర్టిఫికేట్ ఉంటేనే మేము తింటాము, హలాల్ చేసిన మాంసాన్ని మేము తింటాము, మాకు మత స్వేచ్ఛ ఉంది అని మీరు ఎలా అయితే చెప్తున్నారో, ఇక్కడ ఈ ఒక ధర్మసత్రం ఏదైతే ఉందో ఇది హిందూ దేవాలయానికి, హిందూ ధర్మానికి సంబంధించినటువంటి. అలా ఉన్నప్పుడు ఇక్కడ ఒక పవిత్రతని మనము కాపాడాలంటే ఖచ్చితంగా నా దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉండాలి. నా ధర్మము చెప్పిన విధంగా నుదుటి మీద బొట్టు పెట్టుకొని ప్రతిరోజు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఇక్కడ వ్యాపారం చేయాలి. అలా కాకుండా నాకు మతానికి సంబంధం లేదని సెక్యులరిజం అనేటువంటిది దేవాలయం కాడ కానీ ధర్మసత్రాల కాడ కానీ ఇది జరగదు. ఇది మార్కెట్ కాదు. హైకోర్టు, మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయం కూడా ఉంది. అన్య మతస్థులు ఎవరు కూడా దేవాలయం లోపల రాకూడదు, ధ్వజస్తంభం వరకు మాత్రమే వాళ్ళకి అనుమతి ఉంటుంది. లోపల రావడానికి ఇదేమి పిక్నిక్ స్పాట్ కాదు, పార్క్ కాదు, ఇది థియేటర్ కాదని చెప్పేసి డైరెక్ట్ గా నిర్ణయం ఇచ్చింది. అందువల్ల ఇది ఒక ధార్మిక స్థలం కాబట్టి నా హిందూ ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళే ఇక్కడ ఉండాలని చెప్పేసి కోరుతున్నాము. దీనిని ఒక వారం లోపల, ఇప్పుడు నెక్స్ట్ ఆగస్టు లో మళ్లీ వేలంపాట ఉంది అని చెప్పేసి ఈవో గారు చెప్తున్నారు. ఆ ఆగస్టు నెలలో జరిగేటువంటి వేలంపాటలో అన్య మతస్థులు ఇక్కడ వేలంపాట చేయకూడదు. హిందువులు వేలంపాట చేసి పాడుకొని ఆ ఒక షాప్ తీసుకున్న తర్వాత దాన్ని అన్య మతస్థులకి ఇస్తే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఖచ్చితంగా దీని మీద పోరాటం చేయడం జరుగుతుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై.